బాచుపల్లి పరిధిలోని డబుల్ బెడ్రూమ్ కాంప్లెక్స్ లో 4వ బ్లాక్ లో నివాసం ఉండే శీలం వెంకట్రావు అనే వ్యక్తి హిందువులు స్థానికంగా ఉన్నారని, ఆగస్టు 15 జెండా వందన కార్యక్రమంలో పాల్గొనకూడదని బహిరంగంగా హెచ్చరిక జారీ చేశారని డబుల్ బెడ్రూమ్ ఓనర్స్ తెలిపారు. దీనిని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. ఈ వ్యక్తిని పోలీసు వారు వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్టు చేయాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుందన్నారు. హిందువులను కించపరిచే విధంగా ఈ వ్యాఖ్యలు చేయడం అన్య మతస్థులకు తగదని విశ్వ హిందూ పరిషత్ దీనిని తీవ్రంగా ఖండిస్తుందన్నారు. స్థానిక హిందువులకు అండగా నిలుస్తుందని, ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తిని చట్టపరమైన చర్యలు తీసుకునే వరకు హిందువులకు ఎంతకైనా పోరాడతామని తెలిపారు.
బాచుపల్లి 2 BHK, 2 BHKలో 4th block Venkatrao అనే వ్యక్తి మరి నిన్న ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. ఎవరు కూడా అరే 15 ఆగస్టుకు జెండా పండుగకు హిందువులు ఎవరు కూడా రావద్దు, ఈడ క్రిస్టియన్ ముస్లిమ్స్ 80% మేము ఉన్నాము, హిందువులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ అంతు చూస్తా అని చెప్పేసి మరి బెదిరియడం జరిగింది. అతను ఆడియో చేసి మరి గ్రూప్లో కూడా పెట్టి చారి అని చెప్పేసి, నా పేరు చారి, చారి నీ అంతు చూస్తాను, నేను తలుచుకుంటే నీ ఇల్లు కూడా నేను రద్దు చేపిస్తాను అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. మరి అదే విషయం పైన చాలామంది అన్ని బ్లాక్లకు సంబంధించిన మా ముస్లిం సోదరులు, మా క్రిస్టియన్ సోదరులు, మా బీజేపీ పార్టీ సోదరులు ప్రతి ఒక్కరు కూడా మరి ఆ యొక్క ఆడియో విని మరి ఇక బాచుపల్లి పిఎస్ దగ్గరకు వచ్చి సిఐ గారు కలిసి, ఎస్ఐ గారు కలిసి మరి ఈ యొక్క బాచుపల్లిలో రేపు జరిగబోయే 15 ఆగస్టుకు జెండా పండుగకు మీరు ఎలా వస్తారు నేను చూస్తా, మీ అంతు చూస్తా అని చెప్పేసి మరి భయభ్రాంతులకు గురి చేసి అతను మాకు ఒక వార్నింగ్ ఇచ్చినట్టు, ఒక హెచ్చరించినట్టు మాట్లాడడం జరిగింది. మరి దాని గురించి అందరు మా సోదరులందరూ ఇంతవరకు అయితే అక్కడ అందరూ ఏ మతానికి కులానికి అతీతంగా అందరూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరం కలిసి ఏ పండుగ అయినా మనం ఘనంగా జరుపుకుంటున్నాం. కానీ ఆ వెంకట్రావు అనే వ్యక్తి నిన్న అతను మాట్లాడిన మాటలకు మరి హిందూ మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. అలాగే మా క్రిస్టియన్ సోదరులు, మా ముస్లిం సోదరులు కూడా చాలా బాధపడ్డారు. ఎందుకంటే అందరం కలిసిమెలిసి పని చేసుకుంటుంటే, ఒక పండుగలు జరుపుకుంటుంటే ఇటువంటి వ్యక్తులు, వెంకట్రావు అనే వ్యక్తి, మరి అతను వెంబడి ఇంకా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి మత కలహాలకు సృష్టించుకుంటూ కొందరికి భయభ్రాంతులకు గురి చేసుకుంటూ మరి చాలామంది మనోభావాలు దెబ్బతీసినందుకు ఈరోజు బాచుపల్లి పిఎస్కి వచ్చేసి వారి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. మరి సిఐ గారికి, ఎస్ఐ గారికి సార్ వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. బాచుపల్లిలో ఇలాంటి అల్లర్లు, ఇలాంటి కులమత భేదాలు లేపుతూ మరి భయభ్రాంతులకు చేస్తారు కాబట్టి వాళ్ళ మీద ఎంబడే మీరు ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని చెప్పేసి సార్ గారు కలవడం జరిగింది.